Time మనది కానప్పుడు పైగుడ్డ కూడా పామై కరుస్తుంది. రామా అని పిలిచినా కూడా బూతులాగే వినిపిస్తుంది. కల్వకుంట్ల ఫ్యామిలీ పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉంది. లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులు దొరకట్లేదు. లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని కవిత తీహార్ జైల్లో కూర్చుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కుని నానుకున్న వాళ్ళంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. బీఆర్ఎస్ పెట్టిన తర్వాత ఆ పార్టీ ఎన్నడూ లేనంత సంక్షోభాన్ని చూస్తుంది. ఇలాంటి సమయంలో ఆచితూచి వ్యవహరించాల్సిన పార్టీ నాయకులు నోరు జారి మరింత చిక్కుల్లో పడుతున్నారు. ఇప్పుడు కేటీఆర్ కి నెటిజన్స్ దిమ్మ తిరిగి షాక్ ఇచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్కడలేని కాన్ఫిడెన్స్ ని తెచ్చుకుని పార్టీకి ఊపు ఇద్దామని చేస్తున్న ఫీట్లు బౌన్స్ అవుతున్నాయి. పార్టీ ప్రచార సభలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ జరిగితే జరిగుండొచ్చు అని కేటీఆర్ అంగీకరించడం పార్టీని అయోమయంలో పడేసింది.
వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంట, వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట. నిన్న చూసిన ఓ దగ్గర నేను 10 లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకేమెరక కానీ, చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకేమెరక కానీ, చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై లంగలి, చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై లంగలి.
కేటీఆర్ మాటలపై జనంలో బాగా చర్చ జరుగుతోంది. ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవమేనని స్వయంగా కేటీఆర్ ఒప్పుకోవడంతో కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో వీళ్లు ఇంకెన్ని దారుణాలు చేశారో, ప్రైవేట్ సైన్యాలను పెట్టి ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేయించి ఉంటారని అన్ని వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. ఇలాంటి టెన్షన్లో కూడా కేటీఆర్ ఐపీఎల్ మ్యాచ్ పై చేసిన ట్వీట్ మరింత రచ్చ సృష్టించింది. ఉప్పల్ గ్రౌండ్స్లో sun Risers Mumbai Indians teams మధ్య జరిగిన ఐపీఎల్ T20 match చూశానని, సన్ రైజర్స్ రికార్డు స్థాయిలో 277 పరుగులు చేయడం సంతోషం కలిగించిందని హైదరాబాద్ టీంకి కంగ్రాట్స్ చెప్తూ తనదైన స్టైల్లో ట్వీట్ చేశారు కేటీఆర్. అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ చేసే ట్వీట్లకి సూపర్ రెస్పాన్స్ ఉండేది. యువరాజు ఏం చేసినా చుట్టూ చిడతలు కొట్టేవాళ్లు ఉండేవాళ్లు కాబట్టి ఆహా ఓహో అనిపించేది. కానీ ఐపీఎల్ మ్యాచ్పై సన్ రైజర్స్ ని అభినందిస్తూ పెట్టిన ట్వీట్పై సిటిజన్స్ చాలా దారుణంగా కేటీఆర్ ని ట్రోల్ చేశారు. సొంత చెల్లెలు లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని తిహార్ జైల్లో ఉంటే నువ్వు ఐపీఎల్ మ్యాచ్ను ఆస్వాదిస్తున్నావా? మీకు పాలిటిక్సే తప్ప ఎమోషన్స్ ఉండవా? మ్యాచ్ చూసిన వాడివి చూసినట్టుండకుండా దాని గురించి మళ్లీ ట్వీట్లు చేస్తున్నావా అని ఒకరంటే, phone tapping case, liquor scam, Kaleshwaram scam, Kannarao arrest, చెల్లెలు తిహార్ జైల్, నాన్న ఏమీ చేయట్లేదు, పార్టీ దిగజారిపోతుంది, ఇంత జరుగుతున్నా నీ స్పిరిట్ బాగుంది అంటూ రకరకాలుగా ఆడుకున్నారు కేటీఆర్ని నెటిజన్స్. కర్మ కాలిపోయినప్పుడు మనం ఏం చేసినా అది వంకర టింకరగానే ఉంటుంది. ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి కూడా అలాగే తయారైంది.